రైట్, ఇక ఇంకొక అంశం కూడా ఉన్నది, తెలుసు కదా మన కాషాయ పార్టీ. కాషాయ పార్టీకి ఉన్న ఏకైక పని ఏది? కగార్, ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఆరులో పూర్తి చేయాలి. నేను ఇయ్యాలనే చూసిన, ఎన్నో చూసిన, మా తెలంగాణ ఆడబిడ్డకు అంటే ఛత్తీస్గఢ్కు సంబంధించిన ఆడబిడ్డ ఒక వీడియో పెట్టింది. ఏం వీడియో పెట్టిందంటే అలా దా వీడియో సారాంశం ఏంటంటే ఇటు పక్కన మొత్తం పచ్చగున్న అడవినంతా చూపెట్టింది. దాని తర్వాత వీడియో ఇటు తిప్పేసి అక్కడ ఎర్రెర్ర కనబడతాను చూసిర్రా అన్నలారా, హిడ్మాను చంపేసి, హిడ్మా చంపేసిన ఇరవై నాలుగు గంటలు గడవనే లేదు, మొత్తం మైనింగ్ మొదలుపెట్టిల్లు. మా భవిష్యత్తు తరాలకు సంబంధించి మా భవిష్యత్తు పిల్లలకు మేము ఏం చూపెట్టాలి, అడవులంటే ఎక్కడ చూపెట్టాలి, మా అడవి సంపదకు సంబంధించి ఇన్ని సంవత్సరాలు మేము కాపాడుకుంటూ వచ్చినాం కదా, ఇప్పుడు కాపాడుకుంటూ వచ్చినాయి అన్నీ కూడా మేము కోల్పోవాల్సిన వస్తున్నది కదా అడవికి సంబంధించి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక రెండు విషయాలను మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ స్పష్టంగా చెప్తాను, ఒకసారి ఆలోచించండి. మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో, ఆ తర్వాత పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో, ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి మొదలు పెడితే రెండు వేల పదహారు వరకు ఇవి మావోయిస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో మావోయిస్టు పార్టీ బలంగా ప్రజల్లోకి వెళ్తున్న తరుణాలు చూడొచ్చు. అంటే ఇక్కడ పూర్తిగా కూడా ఆ దశకంలో పూర్తి స్థాయిలో మావోయిస్టు అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ అనే పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో, ఆ తర్వాత ఈ రెండు వేల సంవత్సరం దాటిన తర్వాత అది మావోయిస్టు పార్టీ అంటే రెండు వేల నాలుగు అనుకుంటా బహుశా ఎగ్జాక్ట్గా ఆ డేట్, అదొక ఇయరు. దాని తర్వాత మావోయిస్ట్ పార్టీగా అది పేరు మారింది, రూపాంతరం మారింది. ఆ తర్వాత ఎన్టీఆర్ హయాంలో చాలామందికి అవకాశం కల్పించడం, జనజీవన స్రవంతిలోకి రమ్మనడం, వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలోకి రాండి అంటూ శాంతి చర్చలు జరపడం, ఆ తర్వాత బూటకపు ఎన్కౌంటర్లు జరగడం, ఇలా రకరకాలుగా మనం చూసేస్తాం. వాస్తవ విషయాలు అన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను చెప్పే విషయం ఏంటంటే అటవీ సంపద పూర్తి స్థాయిలో పెట్టుబడిదారీ వ్యవస్థ, పారిశ్రామిక వ్యవస్థలకు సంబంధించి, ఈ పారిశ్రామిక రంగానికి సంబంధించి ఎక్కడికక్కడ కూడా మైనింగ్ పేరుతోని లేదా పూర్తి స్థాయిలో ఖనిజాల పేరుతోని, ఖనిజ సంపదకు సంబంధించి లేదా తవ్వకాలకు సంబంధించి పూర్తిగా కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతాయి ఇవంతా కూడా పచ్చని అడవి ప్రాంతంలో జరుగుతాయి. అడవి ప్రాంతంలో విలువైన గుట్టలు ఏవైతే మీకు కనబడతాయో, మనం కార్లలో పోతా అంటే టెక్కింగ్కో షికారుకో అటు ఇటు పోతా అంటారు, పోతా అంటే ఎత్తైన గుట్టలు కనబడతాయి. గుట్టలు కాదయ్యా, ఖనిజ సంపదలు. అడవి ప్రాంతానికి సంబంధించి సుగ్మా సుక్మా జిల్లానైనా, లేకపోతే ములుగు నియోజకవర్గమైనా, ఆదిలాబాద్కు సంబంధించి అయినా, లేకపోతే ఇటు తాండూరు సైడ్ అయినా కూడా మన దగ్గర ఉన్న విలువైన సంపదను పూర్తి స్థాయిలో పారిశ్రామిక పెట్టుబడిదారు వ్యవస్థ. మీ అందరికీ గుర్తుంటుంది, మణిపూర్కు సంబంధించిన ఘటన గుర్తే ఉంటుంది. మణిపూర్కు సంబంధించి రెండు తెగల మధ్య గొడవలు పెట్టి కేవలం అక్కడ పెట్టుబడిదారి వ్యవస్థ అక్కడ ఖనిజ సంపదను పూర్తి స్థాయిలో దోచుకోవడానికి ఆయా వర్గాలకు సంబంధించి, ఆయా కులాలకు సంబంధించి, ఆయా మతాలకు సంబంధించి అక్కడ స్త్రీలను ఎంత దారుణంగా వేధించారు, ఎంత రకంగా కూడా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారో మీరు చూశారు. సో ఆ మొత్తానికి ఆ సంపద అంతా లాక్కొని ఆంబుక్ అనిపించారు, అయిపోయింది. ఇప్పుడు తెలంగాణకు సంబంధించి కాదు, ఈ భారతదేశంలో ఉన్న చాలా మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రాష్ట్రాలలో చాలా విలువైన బంగారు సంపద ఉన్నది. ఈ సంపదనంతా కేజీఎఫ్ లెక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పెట్టుబడిదారి ఆ వ్యవస్థకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తుంది. పెద్ద పెద్ద గుట్టలన్నింటినీ కూడా చదును చేసి మళ్ళీ నేలమట్టం అయిపోయే పరిస్థితి కనబడుతుంది. మీకు నిన్న హిడ్మా మరణం తర్వాత కేవలం నలభై ఎనిమిది గంటలలో జరిగిన ఒక బాధాకరమైన విషయం ఏంటంటే పచ్చని అడవిలన్నీ కూడా మాగా మొత్తం మైనింగ్లా మారిపోతున్నాయంటూ కూడా ఆడబిడ్డ వీడియో పోస్ట్ చేసింది. సో అదే జరగబోతున్నది. కాబట్టి మావోయిస్టులు ఉండడం వల్ల అటవీ సంపదను రక్షించగలిగాం, గిరిజనులకు సంబంధించిన హక్కుల కోసం పోరాటం జరిగింది. దాంతో పాటుగా రకరకాలుగా ఈ సమాజంలో జరుగుతున్న దోపిడీల గురించి ప్రశ్నించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అది సాధ్యం కాదు. ప్రజాక్షేత్రంలోకి రావడం, ఇక్కడ ప్రజాక్షేత్రానికి సంబంధించి అనేక సంఘాలను ఏర్పాటు చేయడం, పోరాటాలు చేయడం, ఉధృతం చేయడం, ఇవన్నీ కూడా జరగాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఖచ్చితంగా కూడా ఏంది అంటే మావోయిస్ట్ పార్టీని టార్గెట్ పెట్టడానికి ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే ఇప్పుడు హిడ్మా బూటకప్ ఎన్కౌంటర్ జరిగింది. ఏ ఎన్కౌంటర్ జరిగిందని ఇప్పుడు మనం మాట్లాడుకున్నా జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఇక జరగకూడని నష్టం గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి. సో పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా క్లియర్ కట్గా కూడా ముందుకు సాగుతున్న పరిణామాన్ని చూస్తాం. సో ఇక తెలంగాణలో ఉన్న భారతీయ పార్టీ సంగతి ఏంది ఒక్కసారి చూద్దాం. కాషాయంలో కొత్త చర్చ. అసలు చర్చ ఏమున్నది? కాషాయం అంటేనే ఓ చర్చ. ఏంది అంటే ఎన్నికలు ఉండంగానే ఇక ఒక ఆయన ఇట్లా పెడతాడు, ఇక మూతి పెట్టేసి పాదబత్తిలో మొత్తం ఆ రోయంగాలు ఉన్నారని ఒక ఆయన వస్తాడు. ఇగో ఇంకోడు ఇంకోడు ఇక్కడ ఎట్లుంటారంటే అలా తంబాకు బ్యాచ్లు ఎక్కువ ఉంటుంది అంత. ఓపెనే చెప్తున్నా, చాలా బాధాకరమైన విషయం. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే పాత బస్తీ గురించి మాట్లాడతారు. ఎన్నికలు అయిపోయినాక జాడపత్ర కంటి సూపుగా కనబడను కూడా కనబడరు, వినబడరాళ్ళు. భారతీయ జనతా పార్టీ ఒక సరి అయిన నాయకత్వం ఉంటే ఇలా తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఒక్కొక్కల డైపర్లు తడుస్తుండే. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రజలను మోసం చేస్తున్న తీరు, ప్రజలకు వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలు, ఇవన్నీ కూడా ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంటుండే. కానీ అవన్నీ లేవు. కాషాయం పార్టీ అంటే గొప్ప పార్టీ, హిందుత్వ పార్టీ కాదు అనట్లే. ఈ నాయకత్వం కానీ ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద నాకు చాలా ఆగ్రహం ఉన్నది. ఎందుకు అంటే వాళ్ళు సరిగ్గా పనిచేస్తే రేవంత్ రెడ్డి మొత్తం మా దోస్తు, మా తమ్ముడు, అన్న, లేకపోతే మా సుట్టప్పులు గిట్లనే తయారైపోయారు. బయటికి మాత్రమే ఓ ఏస్తా లేదో ముచ్చట, లోపల అంతా అందరు దొంగలే, అందరు దొంగలే, ఘటనే అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికలలో ఓడిన అభ్యర్థులకు పునరుత్తేజం, లోకల్ పోరులో ఎవరికి మద్దతు ఇవ్వాలనేది వారి చేతులలోనే ఖాతం అయిపోయాయి. కాషాయ పార్టీ, జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తెలంగాణలో ఎవరికి మద్దతు ఇవ్వాలనేది వాళ్ళ అభ్యర్థులు ఆలోచించుకుంటారట. అంటే వాళ్ళ అభ్యర్థులను నిలబెట్టి ఆడ గెలిపించేది లేదు. కార్యకర్త పాపం భారతీయ జనతా పార్టీ కార్యకర్త గుడ్డు కట్టం పడుతుండు, కానీ వాళ్ళకి ఇయ్యరు. వాళ్ళకు రాజకీయ చైతన్యం ఉండదు, వాళ్ళకి పదవులు రావు, వాళ్ళ పదవులల్లో ఉండరు. ఎవరైతే తెలంగాణలో అర డజన్ మంది ఉన్నారో గావాలే ఉండాలి, లేదా డజన్ మందే ఉండాలి, అంతకెక్కువ రానియరు, ఎదగనియరు, తొక్కుతారు, హింసలు పెడతారు.
అభ్యర్థుల ఎంపిక బాధ్యత వారికి. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమితో నిరుత్సాహంలో పలువురు. ఈ బాధ్యతతో అయినా యాక్టివ్ అయ్యేనా వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో టార్గెట్గా కమలం పార్టీ వచ్చే కాదు, మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన వందేళ్ళు రాజాసింగే కదా ఆయన పేరు. వందేళ్ళైనా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాదని బల్లగుద్ది గంటా పదంగా కరాఖండిగా చెప్పిండు. గంతే అయిపోతుంది. భారతీయ జనతా పార్టీ వ్యూహాలకు ప్రతి వ్యూహాలకు పెట్టింది పేరు. భారతీయ జనతా పార్టీ పోరాటాలకు పెట్టింది పేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు భరోసాలో ఉండేది పెట్టింది పేరు. అలాంటి భారతీయ జనతా పార్టీని ఈరోజు పూర్తి స్థాయిలో ఆ కమలం ఆ పుష్పాన్ని మొత్తం వాడిపోయేటట్టు చేస్తున్నారు తెలంగాణలో. తెలంగాణలో అవకాశం ఉంది, స్కోప్ ఉంది, ఇక్కడ స్పేస్ ఉంది, ఎట్లనైనా ఇక్కడ అధికారంలోకి రావచ్చు. కానీ రారు. ఎందుకు అంటే ఇన్నర్గా వీళ్ళ వ్యాపార లావాదేవీలు కానీ లేదా నెలవారీ వచ్చే వేతనాలు కానీ ఇతరత్ర అన్నీ కోల్పోతారు కదా. ఒక ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టాలి, ఇంతో అంతో రావాలి, వాళ్ళు బాగుపడాలి. గంత మించి ఏముంటుందండి, గంతే. అంతకు మించి పెద్దగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఏం లేదు. దయచేసి నేను చెప్పేది ఒకటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలారా, మీరైనా స్వతంత్ర అభ్యర్థులుగా మీ పార్టీ మీద కాకపోయినా మీరైనా గెలువుర్రి, పోటీ చేయరి, పోటీ చేసి ప్రజాక్షేత్రంలో నిలబడి ఇంకా మీ నాయకత్వాన్ని నమ్ముకుని ఇంకో నమ్ముకుంటే ఒరిగేదేమీ లేదు. కొంతమంది కేవలం ఆ జెండా కోసమే పనిచేస్తారు, నాయకత్వం కోసమో వ్యక్తుల కోసమో పనిచేయరు. కేవలం ఆ జెండా కోసం పనిచేసే వాళ్ళందరికీ చెప్తున్నా, మీరైనా అభ్యర్థులుగా నిలబడి ఇకనైనా మీరు గెలువురు. ఎట్లాగో మీ నాయకత్వం మిమ్మల్ని గెలిపించే ఆలోచనలో లేదు, మిమ్మల్ని రాజకీయ చైతన్యవంతులుగా రాజకీయ పదవులలో ఉంచే ఆలోచనలో లేరు. కాబట్టి మీరైనా ఇకనైనా ఉంటారని నేనైతే ఆశిస్తున్నా.